Had a feeling we had something.
Hi friends, నమస్తే. మరి ప్రతిసారి లాగానే ఈసారి కూడా ఒక సరికొత్త బిజినెస్ ఐడియా తోటి మీ ముందుకైతే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఈ వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిగా ఈ యొక్క బిజినెస్ ఒక తక్కువ పెట్టుబడితోటి, అంటే ఒక పదివేల నుంచి పదిహేను వేల రూపాయలు, లేకపోతే ఒక ఇరవై వేల రూపాయలతోటైనా ఈ యొక్క వ్యాపారం అనేది స్టార్ట్ చేయవచ్చు ఫ్రెండ్స్. మరి ఇక వ్యాపార విషయానికి వస్తే మనము టీషర్ట్లు, నైట్ ప్యాంట్లు వ్యాపారం ద్వారా మరి మనకి ఎంత లాభం ఉంటుందనేది మీకు వివరిస్తాను. ఇప్పుడు మనము మన ఊళ్ళో కానీ సిటీలో కానీ చూసుకున్నట్టయితే బైపాస్ పక్కన మటి సైడ్న టెంట్ వేసి టీషర్ట్లు ఇవి అమ్ముతూనే, టీషర్ట్లు, నైట్ ప్యాంట్లు, మరి అదేవిధంగా షార్ట్స్ ఇవి అమ్ముతూనే ఉంటారు. ఒక టీషర్ట్ వచ్చేసి మరి నూట యాభై రూపాయలు, తక్కువ లోయెస్ట్ నూట యాభై రూపాయల నుంచి టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ వరకు అమ్ముతూ ఉంటారు. మరి అదే షాపులో అయితే, మరి బట్టల షాపులో అయితే ఇంకా ఎక్కువగానే అమ్ముతూ ఉంటారు ఈ టీషర్ట్లని. మరి అదేవిధంగా నైట్ ప్యాంట్లు కూడా ఎక్కువగానే రేట్లు రేట్లు అమ్ముతూ ఉంటారు. అంటే నాలుగు వందలు, ఐదు వందలు ఈ విధంగా చెప్తూ ఉంటారు. కానీ ఇవి మనకి అతి తక్కువ ప్రైజ్లో లభిస్తాయి ఫ్రెండ్స్. ఇవి హోల్సేల్గా మరి ఒక టీషర్ట్ వచ్చేసి అంటే క్వాలిటీని బట్టి సిక్స్టీ రూపీస్, అంటే అరవై రూపాయల నుంచి డెబ్బై, ఎనభై, తొంభై రూపాయలు, ఇలా నూట పది రూపాయలు ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. అంటే క్వాలిటీని బట్టి ఉంటాయి. ఇవే మనకి సిక్స్టీ రూపీస్ది వచ్చేసి అంటే అరవై రూపాయలు కొనుగోలు చేసి నూట యాభై రూపాయలకి సేల్ చేయడం అయితే జరుగుతుంది. మరి ఇలా క్వాలిటీని బట్టి, అంటే మనము ఇక్కడ రేటు ఎక్కువగా కొన్నదాన్ని బట్టి అక్కడ ఎక్కువగా అమ్ముతూ ఉంటాం మనం. మరి ఈ విధంగా ఈ యొక్క వ్యాపారాన్ని చేయవచ్చు ఫ్రెండ్స్. మరి ఇక నైట్ ప్యాంట్లు కూడా అది అతి తక్కువ ఖరీదు, అంటే తొంభై రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. తొంభై రూపాయల నుంచి వన్ ఫిఫ్టీ వరకు, టూ హండ్రెడ్ వరకు హోల్సేల్లో మనకంటే క్వాలిటీని బట్టి మనకి ఉంటాయి ఫ్రెండ్స్. అంటే ఈ సైజులు కూడా ఉంటాయి. మరి మామూలు size triple X one, triple X, మరి ఎక్స్ఎల్ టూ, ఇలా ఎక్స్ఎల్ త్రీ ఇలా లభిస్తూ ఉంటాయి టీషర్ట్లలో. మరి ప్యాంట్లలో కూడా మరి thirty, thirty five, forty, forty five ఇట్లా, అంటే ఇంచెస్ నడుములోని బట్టి కూడా ఈ ప్యాంట్ సైజులు అనేవి మనకి వస్తాయి ఫ్రెండ్స్. ఈ తక్కువ కాస్ట్లో కూడా దొరుకుతాయి, అదేవిధంగా ఎక్కువ కాస్ట్లో దొరుకుతాయి. మరి మీరు ఏ క్వాలిటీలో తీసుకొని పోయి మీరు అమ్మగలుగుతారో ఒకసారి వెళ్ళి మనము సొంతగా షాపుని చూసి, ఆ మెటీరియల్ చూసి మనము కొనుగోలు చేయవలసి ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఈ వ్యాపారానికి ఒక పదివేల రూపాయల నుంచి పదిహేను లేకపోతే ఇరవై వేల రూపాయలు అయితే సరిపోతాయి ఫ్రెండ్స్. మరి ఇవి మనం చూసిన విధంగానే మన ఊళ్ళో, అంటే సిటీ అయితే మన ఊళ్ళో కానీ, మరి ఒక హైవే పక్కన లేకపోతే బైపాస్ పక్కన ఒక చిన్న టెంట్ లాంటిది వేసుకొని ఈ యొక్క వ్యాపారాన్ని కొనసాగించవచ్చు ఫ్రెండ్స్. మరి ఇక లాభాల విషయానికి వస్తే చూసారుగా ఫ్రెండ్స్, మరి సిక్స్టీ రూపీస్ అంటే అరవై రూపాయలు కొన్నది నూట యాభై రూపాయలు అంటే ఒక పీస్కి వచ్చేసి తొంభై రూపాయలు, అంటే ఒక టీ షర్ట్కి తొంభై రూపాయలు అంటే మీరు అంటే అరవై నుంచి డెబ్బై రూపాయలు కొన్నా కానీ టూ హండ్రెడ్ అమ్ముతారు. ఇలా మరి తొంభై రూపాయలు కొన్నది కూడా టూ హండ్రెడ్కి అమ్మొచ్చు. అంటే మీ యొక్క బేరాన్ని బట్టి మరి మీరు అక్కడ ఒక రేట్ రాస్తారు, ఆ రేట్ ఫిక్స్ ఫిక్స్డ్ రేట్ రాస్తారు. ఆ రేట్ని బట్టి మీకు లాభం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. సింపుల్గా మనము రోజుకి ఒక వంద టీషర్ట్లు, ఒక వంద ప్యాంట్లు, నైట్ ప్యాంట్లు, ఒక యాభై షర్ట్లు అమ్ముకున్నా కానీ మనకి ఈజీగా రోజుకి మూడు నాలుగు, మీరు సింగిల్గా చేసుకున్నా పర్వాలేదు ఈ యొక్క వ్యాపారాన్ని, లేకపోతే ఒక ఇద్దరు వర్కర్లని పెట్టేసి మరి మీరు ఒక సెంటర్ ఏర్పాటు చేసుకొని మరి వర్కర్లకు కూడా వేరే వేరే ప్రాంతాలలో రెండు షెల్టర్లు అంటే రెండు టెంట్లు వేరే వేరే ఏరియాలో వేసి కూడా ఈ యొక్క వ్యాపారాన్ని నడిపించవచ్చు ఫ్రెండ్స్. మరి ఆ వర్కర్కి శాలరీ రూపంలో మరి వన్ డేకి వచ్చేసి సిక్స్ హండ్రెడ్ నుంచి సెవెన్ ఎయిట్ హండ్రెడ్ వరకు ఇప్పుడు ఉంది ఫ్రెండ్స్. మరి భోజనం కూడా మనమే చూసుకోవాలి. ఈ విధంగా మనం షెల్టర్ని ఏర్పాటు చేసి మనం ఈ యొక్క వ్యాపారాన్ని అయితే రన్ చేయొచ్చు ఫ్రెండ్స్. అంటే మరి మనం చేసేది మనకి ఉంటుంది, మరి వర్కర్కి మనం శాలరీ ఇస్తాం కాబట్టి అతను ఎంత లేదన్నా సింపుల్గా మరి ఒక ఇరవై ముప్పై టీషర్ట్లు అమ్మినా కానీ మరి అతనికి మనకి శాలరీ ఇవ్వచ్చు ఫ్రెండ్స్. ఇరవై ముప్పై అంటే మూడు వేల రూపాయలు అన్నట్టు. మూడు వేల రూపాయలలో మనం వెయ్యి రూపాయలు అతనికి పోయినా కానీ ఇంకా రెండు వేల రూపాయలు మనకి లాభమే ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా ఒక రెండు సెంటర్లు మనం కాకుండా ఒక రెండు సెంటర్లు మనం చేసుకొని అయినా మనం ఈ యొక్క వ్యాపారాన్ని అయితే కొనసాగించవచ్చు ఫ్రెండ్స్. మరిగా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మీకు నేను చెప్పదలుచుకున్నటువంటి బిజినెస్ ఐడియా. మరి ఈ హోల్సేల్ షాపులు ఎక్కడ ఉన్నాయి అని అంటే హైదరాబాద్లో ఉంటాయి, విజయవాడ, వరంగల్, మరి ఇంకా ఇతర రాష్ట్రాలలో కూడా బొంబాయి, కలకత్తా ఇలా కూడా మరి సూరత్లో కూడా ఇవి దొరుకుతూ ఉంటాయి ఫ్రెండ్స్. మనం ఫస్ట్ స్టార్టింగ్లోనే కాబట్టి హైదరాబాద్లో కానీ, విజయవాడలో కానీ, వరంగల్లో కానీ, వైజాగ్లో కానీ ఇలా హోల్సేల్ షాపులు, T shirt and pants wholesale షాపులు ఉంటాయి ఫ్రెండ్స్. వారి వద్ద కొనుగోలు చేసి ఒకసారి చూసి కొనుగోలు చేసి ఈ యొక్క వ్యాపారాన్ని అతి తక్కువ పెట్టుబడితోటి మీరు స్టార్ట్ చేయవచ్చు ఫ్రెండ్స్. మరి అధిక లాభాలు పొందవచ్చు. ఇక ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, తెలిసిన వారికి, మరి ఎవరైనా ఏ వ్యాపారం చేయాలి అనుకునే వారికి అని చాలామంది ఆలోచిస్తుంటారు, అలాంటి వారికి ఈ యొక్క వీడియోని మరి షేర్ చేయండి, వారికి ఉపయోగపడుతుంది. ఒక ఐడియా ఇచ్చిన వాళ్ళము అవుతాం ఫ్రెండ్స్. మరి అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ నా యొక్క ఛానల్ని. మరి ఇక ముఖ్య విషయం ఏంటంటే ఏ వ్యాపారం చేయాలన్నా మనం ముందు మొహమాటం అనేది తీసివేసుకోవాలి. ప్లస్ ఇది మనం ఏం దొంగతనం చేయట్లేదు, మరి ఏమి దోపిడీ చేయట్లేదు కాబట్టి వ్యాపారం ఏ వ్యాపారం చేసినా మనము నీతిగా నిజాయితీగా చేస్తాం కాబట్టి ఇది తక్కువ టీ షర్ట్లు అమ్మాలా అది ఇది అని చెప్పేసి అనుకోవాల్సిన అవసరం లేదు. వ్యాపారం వ్యాపారం విధంగానే చూడండి ఫ్రెండ్స్. మరిగా రేపు సరికొత్త వీడియోతోటి మీ ముందుకైతే వస్తాను ఫ్రెండ్స్. Okay, bye.